హలో అండి, ఈరోజు ఉప్మా చేస్తాము. చూడండి, ఈ విధంగా చేసాము మేము. ఎలా చేసాము అనేసి హైదరాబాద్ రుచుల్లో ఉప్మా ఒక టైప్ అనమాట. వెజిటేబుల్స్తో ఉప్మా చేశారు అక్క, ఎంత బాగా చేశారో చూడండి. ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, తర్వాత వెజిటేబుల్స్ క్యారెట్, పెసరపప్పు కొద్దిగా, క్యాప్సికము, పచ్చి బఠానీ అన్నీ వేసి బాగా వేయించేశారు. ఆయిల్లో బాగా బాగా చాలా సన్నగా తరిగేసి వేయించేశారు. ఇవి బాగా వేయించుకోవాలట. ఇవి ఇలా వేయించుకున్నామంటే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. పిల్లలు ఇష్టం లేకుండా తినరు కదా క్యారెట్ అవి, ఇలా చేసేసామంటే బాగా తింటారని ఈ విధంగా చేశారు. చాలా రుచిగా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ పెడతాం. మా అక్క మొన్న కాకరకాయ పికిల్ చేసి పెట్టాను చూడండి. అదే అలాగే గోంగూర పచ్చడి చేశారు, చాలా బాగుంది టేస్టీగా. మీరు కూడా దాన్ని చూసి వీడియోలో చూసి చేసుకోండి. పికిల్స్ చాలా బాగున్నాయి. ఇదిగోండి సాల్ట్ వేశారు. అన్నీ వేగిపోయినాక సాల్ట్ వేశారు. సాల్ట్ వేసి అది కూడా బాగా కరిగిపోయేట్టుగా బాగా వేయించేశారు. బాగా వేయించుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందని చాలాసేపు వేయించి తర్వాత రవ్వ ఒక గ్లాస్ రవ్వ వేశారు. ఇదిగోండి రవ్వ కూడా బాగా వేయించుకోవాలి. రవ్వ ఈ వెజిటేబుల్స్ అంతా బాగా వేగిపోతాయి కాబట్టి చాలా కమ్మగా బాగుంటుంది. మనకు హెల్త్కి కూడా చాలా మంచిది. సుజీ రవ్వ కాదండి ఇది, మొక్కజొన్న రవ్వ, ఈ మామూలు గోధుమ రవ్వ పెద్దది వస్తుంది కదా అది అండి.
దాంట్లో చిన్నదమ్మా అది.
ఇదిగోండి దానిలో చిన్నది, పెద్ద రవ్వలో రెండోది వస్తుంది కదా మీడియం సైజ్ లాగా అట్లా. ఇది ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు వాటర్ వేయాలి. ఇలా 2 గ్లాసులు వాటర్ వేసామంటే ఉడికే కొద్దికి సరిపోతుంది. మంట కొంచెం తగ్గించి పెట్టి ఉడకబెట్టేసామంటే బాగా బాయిల్ అయిపోతుంది. కొత్తిమీర కూడా వేసి ఆఫ్ చేసుకోవచ్చు. లాస్ట్లో కొద్దిగా లెమన్ వేసి లాస్ట్లో ఆఫ్ చేశారు అక్క. అదిగోండి లెమను, కొద్దిగా లెమన్ పిండేసినామంటే ఇంకా రుచిగా చాలా బాగుంది. మనమైతే లెమన్ వేయం కదా ఉప్మాలకి, ఈ ఉప్మాకు కూడా లెమన్ వేయము, క్యారెట్ మాత్రం వేస్తాం అంతే. ఈరోజు చూడండి అక్క చాలా వేస్తుంది, అన్నీ వేసి చాలా చక్కగా చేశారు. చూడండి మీకు నచ్చుతుంది. మీరు కూడా ఈ మోడల్లో చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఉప్మా రెడీ, రండి తిందాము. ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి ఎలా ఉంది అని, మీకు నచ్చిందా లేదా అని. Thank you for watching. ధన్యవాదాలండి అందరికీ.